అనఘాష్టమి సామూహిక వ్రత పూజా కార్యక్రమం ఒంగోలు స్థానిక బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఆవరణలో ఆకుతోట రాజా మరియు బాపూజీ మార్కెట్ సభ్యుల సహకారంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వందల మంది సామూహిక వ్రత పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుతోట రాజా, జిల్లా వెంకటేశ్వర్లు, చక్కా సుబ్రాయుడు, వరదరాజు మన్నార్, అరవపల్లి శ్రీనివాసులు, మువ్వల మోహన్ రావు, ఆకుతోట చంద్ర, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నమః. ఓం చిరంజీవినే నమః. ఓం నానా బీజాక్షరోపాస్య నానా శక్తి విజయ నమః. అంతఃశత్రు విదాయనే నమః. ఓం భూతగ్రహోచ్చాటనాయ నమః. ఓం సర్వవ్యాధిహారాయ నమః. ఓం పరాభిచార శమనాయ నమః. సుఖత్రయహరాయ నమః. ఓం దారిద్ర్య దామినే నమః. కారిణే నమః. ఓం సర్వమంత్ర ఓం దత్తాయ నమః. ఓం భగవతే నమః. ఓం దత్తాత్రేయ ఓం సర్వతంత్రాత్మికాయ నమః. ఓం సర్వపల్లవ రూపిణే నమః. ఓం వైకుంఠవాసినే నమః. ఓం శంఖ చక్ర రథాశూల ధారిణే ధారిణే నమః. ఓం వేణువాదినే నమః. ఓం దుష్ట సంహారకాయ నమః. ఓం శిష్ట సంపాలకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం అస్త్రధరాయ నమః. ఓం చిద్రూపిణే నమః. ఓం ప్రజ్ఞారూపాయ నమః. ఓం ఆనందరూపిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహావాక్య ప్రబోధాయ నమః. ఓం తత్వాయ నమః. ఓం సకల కర్మోక నిర్మితాయ నమః. ఓం సచ్చిదానందశాలినే నమః. ఓం సచ్చిదానందశాలినే నమః. ఓం సకల లోక సంచారాయ నమః. ఓం సకల దేవోగ వశీకృతకరాయ నమః. ఓం కుటుంబ వృద్ధిదాయ నమః. ఓం గుణపాలన తోష్ణే నమః. ఓం పంచగజ్జాయ సుప్రీతాయ నమః. ఓం కందఫలాని పుర అనఘా లక్ష్మీ ఓం అనఘా లక్ష్మీ నమః. నమః. మధ్యలో అర్థమైందా? మధ్యలో ఉన్న ఆవిడ అనఘా లక్ష్మి. ఆ కుంకుమతో చేయండి.
అదే పని. ఓం యోగ సిద్ధి స్వరూపిణ్యై నమః. ఓం యోగాతీత హృదయ నమః. ఓం చిత్రాశ్లోపనిష్టాయ నమః. ఓం పద్మాస ఓం అనఘాలక్ష్మీ నమః. ఓం అనఘా ఓం చంద్రాస్యాయ నమః. ఓం దూర్వాలక్షోపకర్యై నమః. మంత్రతత్వ విదే నమః. ఓం దత్తమానస నివాసాయ నమః. ఓం రేణుకేశకృతే నమః. ఓం ముఖ విశ్వశంతాపత్రయ దీప్యాయ నమః. ఓం విధాత్రవే సంధాత్రే నమః. ఓం సృష్టి నమః. ఓం అనఘాలక్ష్మీ నమః. ఓం అనఘాలక్ష్మీ నమః. ఓం శాంతిలక్ష్మీ నమః. ఓం గాయకాయ నమః. ఓం బ్రాహ్మణ్యే నమః. ఓం యోగచక్రతాయ నమః. ఓం నర్తికాయ నమః. ఓం దత్తవామాంక సంస్థాయ నమః. ఓం జగద్దిష్టకృతే నమః. సుదేవ్యే నమః. ఓం ధ్యానశిలాక్షే నమః. ఓం ఫాలాంజ తిలకాయ నమః. ఓం భూతావత రాజాత్మ దామాలయ దామాలయ నమః. ఓం భక్తాజ్య పాలనాయ నమః. ఓం నానావేషధృతే నమః. ఓం పంచపర్వాణిత విద్యా రూపికాయ నమః. ఓం సర్వావర్ణశీలాయ నమః. ఓం సబరావత వేదసే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం వే ఓం సత్యస్థితాయ నమః. ఓం నమః. ఓం క్రోడస్థాయ నమః. ఓం పుత్రదాయ నమః. ఓం వంశవృద్ధికృతే నమః. ఓం వృద్ధతాయ నమః. ఓం సర్వకామ పూర్ణాయ నమః. ఉచ్చాంతయ నమః. ఓం సర్వాంత సంస్థాయ నమః. ఓం సర్వాంతర్గతయే నమః నమః. ఓం క్రోడస్థాయ నమః. ఓం పుత్రదాయ నమః. ఓం వంశవృద్ధికృతే నమః. ఓం వృద్ధతాయ నమః. ఓం సర్వకామ పూర్ణాయ నమః. భూషాధాత్రే నమః. ఓం ప్రభాబంధ సంయోగదాయకాయ దాయకాయ నమః. ఓం ఇష్టాన్నదా మృష్టాన్నదాయ నమః. ఓం వాక్ప్రతిరాయ నమః. ఓం బ్రాహ్మ్యై నమః. రాజ్య ప్రదాయినే నమః. ఓం దేవప్రీతికృతే నమః. ఓం నహూషాత్మధాత్రే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం ధర్మకీర్తి సుబోధిన్యై నమః. ఓం శాస్త్రమాత్రే నమః. ఓం భార్గవ సుప్రతిష్టాయ నమః. ఓం కాలత్రేవిదే నమః. ఓం కార్తవీర్య వ్రతపీఠ మతయే నమః మతయే నమః. ఓం శుచియే నమః. ఓం కార్తవీర్య ప్రసన్నాయ నమః. ఓం సర్వసిద్ధి కుండరాపయామి. దేవత దేవత కుంకుమ.
Eighty nine one thirty three three వరకు నాలుగు
అంతా కలిసి అనఘాష్టమి వ్రతం చేస్తున్నారు అని
మేడం దిగొచ్చా? మళ్ళీ శ్రీనివాసరావు శ్రీనివాసరావు మేడం దిగొచ్చా? మళ్ళీ కూర్చుంటే బ్రహ్మాండం కనిపిస్తుంది, కూర్చుంటే కనిపించదు. సార్ ఉండండి ఉండండి.
అయితే దేవతలందరూ కలిసి ఒక మహాయజ్ఞం ఏం చెప్పారు వాళ్ళ గురువు గారు? సహ్యాద్రి పర్వతాల్లో లోక కళ్యాణం కోసం జన్మించిన దత్తాత్రేయ స్వామి ఉన్నారు, ఆయన్ని ఆశ్రయించారు. అంటే ఆ మహానుభావుడు ఆ జంబాసుర రాక్షసులు కొన్ని వేల మందిని సంహరించాడు. సంహరించాడు, చంపేయడం. అట్లా చంపగా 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 కొన్ని వేల సంవత్సరాలు అయిన తర్వాత ఇంద్రలోకానికి వచ్చి ఇంద్రుడు దేవతలందరినీ కూడా సంహరించాలనుకున్నారు. అప్పుడు ఇంద్రుడు ఆయన దగ్గరకు వచ్చి వాళ్ళ వాళ్ళ దేవతలు గురువు గారు, గురువులు అంటే ఏంటంటే అసలు దేవతలు గురువు గారి దగ్గర వచ్చి మాకు ఏదైనా ఉపాయం చెప్పిన ఆయన, లేకపోతే రాక్షసుల దగ్గర మేము కూడా మరణిస్తాము, మాకు స్వామి కాదండి అని రేపు మీరు కూడా ఈ వ్రతం చేసాం మాకంతా బాగుంటుందని చెప్పారు కదా, మరి మా సంగతి ఏంటి మీరు అడగకూడదు. ఒక్కసారి చేస్తే నేను ఫలితాన్ని నేను చెప్పలేను. మేమంతా సంవత్సరాలు సంవత్సరాల తరపున చేసుకుంటూ వస్తున్నాం. అట్లా మీరు కూడా కూడా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చారు. అమ్మ మనం ప్రపంచ మన లోక కళ్యాణం కోసం ప్రపంచంలో జనాల ఉద్ధరించడానికి పుట్టారు కాబట్టి నాకు ఇద్దరు అనుమతిస్తే నిరంతరము యోగము ధ్యానము చేసుకుంటూ సహ్యాద్రి పర్వతాలు, హిమాలయ పర్వతాలు దాటే ఉన్నాయి సహ్యాద్రి పర్వతాలు. ఆ పర్వతాల దగ్గర నేను అక్కడ ఆ రాక్షసులు వచ్చి ఈ యాగానంతా పాడు చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాడు. సరే. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ అనఘాష్టమి వ్రతము అవధూత దత్తపీఠాధీశ్వరులు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిచే వచ్చిన ఈ అనఘాష్టమి వ్రతము చాలా ప్రశస్తమైనది. చాలా మందికి చాలా కోరికలు నెరవేరాయి. ఈ ఒంగోలులోనే ప్రతి నెల కూడా ఈ అష్టమిని ఆచరించమని చెప్పారు. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది ప్రధాన అనఘాష్టమి వ్రతము. అది కూడా ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని చెప్పారు. ప్రతి ఇంటింటికి వెళ్ళి అనఘాష్టమి వ్రతాన్ని చేయమని చెప్పారు. ఇటువంటి మహత్తరమైన వ్రతం కలియుగంలో ఎక్కడా ఎక్కడా లేని వ్రతం ఈ వ్రతం. అటువంటి మహత్తరమైన వ్రతాన్ని చేసుకుని ఒంగోలులో ఉన్న జనం అంతా కూడా చాలా మంది చాలా కోరికలు నెరవేర్చుకున్నారు. అట్లాగే కోరికలు నెరవేరుతున్నాయి అని గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కృప వల్ల, ఆయన దయ వల్ల, ఆయన ఆశీస్సుల వల్ల అందరం బాగున్నాము. జై గురుదత్త.
గణపతి స్వామి దయ వలన సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్తీక మాసంలో కార్తీక సమారాధన ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సోమవారం వినాయకుడి గుళ్ళో హోమాలు జరుగుతాయి. చివరి రోజు అనఘాష్టమి వ్రతము జరుగుతాయి. సుమారు ఒక వంద మంది దంపతులు అనఘాష్టమి వ్రతంలో పాల్గొంటారు. మా మా ప్రెసిడెంట్ గారు, మా గుడికి ప్రెసిడెంట్ గారు జిల్లా వెంకటేశ్వర గారు అయినా, మా గుడికి సెక్రటరీ గారు రాధంశెట్టి వెంకటేశ్వర గారు, ఈ సుబ్బారాయుడు గారు, వీళ్ళందరూ. తర్వాత అనఘాష్టమి వ్రతానికి అరవపల్లి శ్రీనివాస శ్రీనివాస రవికుమార్ గారు వారి ఆధ్వర్యంలో అనఘాష్టదేవి వ్రతాలు జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం రెండు వేల నుంచి మూడు వేల మందికి కార్తీక సమారాధన ఏర్పాటు చేస్తాం. ఆ స్వామి దయవలన బాబూజీ కాంప్లెక్స్ కమిటీ సహకారంతో, భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం జయప్రదంగా చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఓం గం గణపతి నమః.
పీజీ కాంప్లెక్స్లో ఈరోజు అనకాదేవి వ్రతం జరుగుతున్నది. దగ్గర దగ్గరగా ఒక వంద మంది జంటలు జంటలు పాల్గొని అనకాదేవి వ్రతం ఆచరిస్తున్నారు. ఈ అనకాదేవి వ్రతం కానీ ఆచరిస్తే ఆ ఫ్యామిలీ కానీ సుఖ సంతోషాలతో నిండుకుంటుంది. మరియు అనకాదేవి వ్రతం చేసిన వాళ్ళు ఈ సంవత్సరం ఏదైనా ఏదైనా కోరికలు కోరుకుంటే మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఈ అనకాదేవి వ్రతము అయిపోయేటానికి వాళ్ళ కోరికలు తీరుతాయని దత్తాత్రేయ స్వామి గారు, ఆ వెంకటేశ్వర స్వామి వరకు అనుకున్న కోరికలన్నీ తీరి సుఖంగా ఉంటారని చెప్పి అనకాదేవి వ్రతం అందరూ పాటించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.